మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే. Amaravati two point O start అవబోతోంది. ఇప్పుడు మనం సీఆర్డీఏ బిల్డింగ్ ముందున్నాం. ఈ సీఆర్డీఏ భవనం ప్రస్తుతం ఉన్నటువంటి అమరావతి రాజధాని, ఆంధ్రప్రదేశ్ రాజధానికి సంబంధించి సీఆర్డీఏ క్యాపిటల్ రీజనల్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించినటువంటి కార్యకలాపాలన్నీ ఇందులో జరుగుతాయి. సో ఇది పూర్తిగా ఆరు పాయింట్ ఒకటి మూడు ఎకరాలలో అద్భుతంగా అత్యాధునిక టెక్నాలజీతో నిర్మించబోతున్నటువంటి ఒక అద్భుతమైన భవనం. ఇందులో దాదాపు ఏడు ఫ్లోర్స్ ఉన్నాయి. ఈ ఏడు ఫ్లోర్స్ లో అన్ని కార్పొరేషన్లకి సంబంధించి ఒకే చోట మనకి చూసుకుంటే ఈ సిటీస్ లో గనక ఒక్కొక్క కార్పొరేషన్ వెళ్ళాలంటే ఒక చోట నుంచి ఒకటి ఒక చోటకి చాలా సమయం పడుతుంది, చాలా డబ్బులు వృధా అవుతాయి. అయితే వీటన్నిటికీ చెక్ పెట్టే విధంగా అన్ని కార్పొరేషన్స్, మున్సిపల్ కావచ్చు, టిడ్కో కావచ్చు, మౌలిక వసతులకు సంబంధించినటువంటి కమాండ్ కంట్రోల్ కావచ్చు, ఇట్లా ఈ డైరెక్టరేట్ కి సంబంధించి డెవలప్మెంట్ అథారిటీస్ కి సంబంధించినటువంటి అన్ని కార్పొరేషన్ ఆఫీసులు అన్ని కూడా మనం ఒక్క సీఆర్డీఏ భవనంలోనే చూడొచ్చు. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ప్రారంభించబోతున్నటువంటి ఆ ఒక శాశ్వత నిర్మాణం అని చెప్పుకోవచ్చు. అయితే అక్టోబర్ పదమూడున సోమవారం ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి ముహూర్తం అయితే ఖరారైంది. చంద్రబాబు గారి నాయకత్వంలో, చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఆయన చేతుల మీదుగా ఈ సీఆర్డీఏ భవనాన్ని ప్రారంభించబోతున్నారు. అయితే అమరావతి వన్ లో చూసుకుంటే మనకి అప్పుడున్నటువంటి ఆ ఈ కూటమి ప్రభుత్వంలో చూసుకుంటే అమరావతి డెవలప్మెంట్ లో ఒక హైకోర్టు, సచివాలయం, అదేవిధంగా అసెంబ్లీ, ఈ మూడు కూడా టెంపరీ బిల్డింగ్స్ గా ఇక్కడ మనకి దాదాపు ఒక మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ లోనే ఉన్నాయి. సో వాటికి భవిష్యత్తులో ఒక శాశ్వత నిర్మాణాలు కూడా రాబోతున్నాయి. అయితే ప్రస్తుతం ఉన్నప్పుడు ఈ సీఆర్డీఏ భవనం చాలా అత్యాధునికంగా ఉంది. ఇక్కడ మనం చూసుకుంటే ఏ అనే క్యాపిటల్ లెటర్ తో అది కనపడే విధంగా చాలా అద్భుతంగా, ఏ అంటే అమరావతి అనే పేరులో మొదటి అక్షరంగా మనం భావించవచ్చు. సో ఏ అనే లెటర్ కనపడే విధంగా అద్దాల మేడలాగా అద్భుతంగా చాలా అత్యాధునిక టెక్నాలజీతో ఒక కార్పొరేట్ సంస్థకి ధీటుగా చాలా అద్భుతంగా ఉంది. ఎవరైనా చూస్తే ఇది ప్రభుత్వ కార్యాలయం అనుకోరు, ఏదో కార్పొరేట్ కంపెనీ అనుకునే అవకాశం కూడా ఉంది. సో ఈ ఏడంతస్తుల భవనానికి సంబంధించి ముందు చూస్తే మనకి అతిపెద్ద ఒక పోల్ కనపడుతుంది. జాతీయ జెండా, మన జాతీయ జెండా, భారతదేశపు జాతీయ జెండా పతాకం ఎగరవేసే విధంగా అక్కడ ఒక పోల్ కూడా ఏర్పాటు చేశారు. లోపల కూడా సేఫ్టీ మెజర్స్ చూసుకుంటే చాలా అత్యాధునిక టెక్నాలజీతో ఏదైతే మనకి ఒక్కొక్క కార్పొరేషన్ కి ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట తిరిగే అవకాశం లేకుండా, అటువంటి ఇబ్బందులు ఏం లేకుండా అన్ని కార్పొరేషన్స్ ఇక్కడే ఉండే విధంగా చాలా అద్భుతంగా అయితే తీర్చిదిద్దడం జరిగింది. అయితే అమరావతి టూ పాయింట్ ఓలో ప్రారంభం కాబోతున్నటువంటి మొట్టమొదటి శాశ్వత నిర్మాణం అనుకో చెప్పుకోవచ్చు. అయితే ఈ ఏడంతస్తులు లోపల ఈ ఆరు పాయింట్ ఒకటి మూడు ఎకరాల్లో ఉన్నటువంటి ఈ మొత్తం ఇక్కడ ఉన్నటువంటి పార్కింగ్ ప్లేస్ కానీ, లోపల ఉన్నటువంటి బిల్డింగ్ కానీ, దాని కింద ఉన్నటువంటి ఏదైతే ఆ ఈ పార్కింగ్ ప్లేస్ కి సంబంధించి కానీ, ఆ మెజర్మెంట్స్ కి సంబంధించి కానీ ఇవన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం మళ్ళీ వచ్చిన దగ్గర నుంచి త్వర త్వరగా పూర్తి చేసి దాదాపు ఒకటిన్నర సంవత్సరం అవుతుంది. సో ఈ అక్టోబర్ పదమూడున దీన్ని ఓపెన్ చేయబోతున్నారు. లోపల ఈ ఏడు అంతస్తుల్లో ఏమేమి ఉన్నాయి, ఎటువంటి ఈ అత్యాధునిక టెక్నాలజీతో లోపలంతా తీర్చిదిద్దారు, లోపలికి వెళ్ళి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో చూసారు కదా, లోపల ఎన్నో హంగులతో అద్భుతంగా ఒక కార్పొరేట్ కి ధీటుగా ఏడు ఫ్లోర్ల భవనాన్ని అయితే చాలా అద్భుతంగా నిర్మించారు. సో అక్టోబర్ పదమూడున ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి సీఎం చంద్రబాబు గారి చేతుల మీదుగా ఇది ప్రారంభోత్సవం రెడీ కాబోతోంది. ఇది సిఆర్డిఏ ఈ బిల్డింగ్ అనేది ఈ సీడ్ యాక్సిస్ కి ఆనుకునే ఉంది. ఈ ఏడంతస్తుల భవనాల్లో ముందుగా మనం గ్రౌండ్ ఫ్లోర్ తీసుకుంటే ఈ గ్రౌండ్ ఫ్లోర్ లో ఈ కమాండ్ కంట్రోల్ కి సంబంధించి ఆఫీస్ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఏదైతే మౌలిక వసతులు కానీ, ఈ విద్యుత్తు, నీరు సరఫరా ఇటువంటి సమస్యలకి, అదేవిధంగా అత్యవసర విభాగానికి సంబంధించి ఈ కమాండ్ కంట్రోల్ ఫోర్స్ ఇదంతా పనిచేస్తూ ఉంటుంది. ఇక ఫస్ట్ ఫ్లోర్ లో కనుక చూసుకుంటే ఐదు కాన్ఫరెన్స్ హాల్స్ ఉంటాయి. ఈ కాన్ఫరెన్స్ హాల్స్ చాలా అతిపెద్ద కాన్ఫరెన్స్ హాల్స్, చాలా మంది పట్టే విధంగా ఇక్కడ చాలా అద్భుతంగా నిర్మించారు. ఇక రెండు, మూడు, నాలుగు, ఐదు ఈ నాలుగు ఫ్లోర్స్ తీసుకుంటే ఈ సిఆర్డిఏ సిబ్బందికి సంబంధించి, అధికారులకు సంబంధించి ఛాంబర్స్, వాళ్ళకి కాన్ఫరెన్స్ హాల్స్, వాటందరికి సంబంధించినటువంటి వెయిటింగ్ హాల్ కి సంబంధించినటువంటి ఈ పేషీ అంతా పెట్టారు. ఇక ఆరో ఫ్లోర్, ఈ ఆరో ఫ్లోర్ కి సంబంధించి అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏడీసీ కి సంబంధించినటువంటి కార్యాలయం ఉంటుంది. ఇక ఏడో ఫ్లోర్ లో మంత్రి నారాయణ కి సంబంధించినటువంటి ఆ పేషీ ఉంటుంది. అక్కడే సిఆర్డిఏ కమిషనర్ కి సంబంధించినటువంటి కార్యాలయం కూడా ఉంటుంది. ఈ ఓవరాల్ గా ఈ ఏడు ఫ్లోర్స్ లో చాలా అద్భుతంగా అత్యాధునికంగా ఆ కార్పొరేట్ స్థాయికి తగ్గట్టు ఈ భవన నిర్మాణాన్ని అయితే ఇక్కడ పదమూడవ తారీఖున ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది, ప్రారంభించడం జరుగుతుంది. ఈ టూ పాయింట్ ఓ ఇక సిఆర్డిఏ భవనంతోనే ఇక అమరావతిలో డెవలప్మెంట్ కి సంబంధించి టూ పాయింట్ ఓ స్టార్ట్ కాబోతుందని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామన్ హోసనతో శివరాజ్ శంకర్, SumanTV Guntur.